Cheapest bikes in India. ధర తక్కువ, మైలేజ్ ఎక్కువనిచ్చే బైక్ల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. మన ఇండియాలో చౌకైన, మంచి మైలేజ్నిచ్చే ఈ ఐదు రకాల బైక్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ బైక్లు ఎక్కువ మైలేజ్ ఇవ్వాలని కోరుకునే వాహనదారులకు గొప్ప శుభవార్తనే చెప్పుకోవచ్చు. Number one, Hero H F Deluxe. Long soft seat and trendy డిజైన్తో వచ్చే ఈ బైక్ మనకు ఇప్పుడు జీఎస్టీ తగ్గింపు తర్వాత ఎక్స్ షోరూమ్ ప్రైస్ యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలుగా లభిస్తుంది. Number two, TVS sport. ఈ బైక్ అద్భుతమైన మైలేజ్ ఇవ్వడంలో దిట్ట, అలాగే తక్కువ ధరకి లభించడంలో ప్రసిద్ధి చెందింది. ఈ బైక్ జీఎస్టీ తగ్గింపు తర్వాత దీని ప్రారంభ ధర యాభై ఐదు వేల ఒక వంద రూపాయలుగా ఉంది. Number three, Honda Shine hundred. G S T తగ్గింపు తర్వాత హోండా షైన్ హండ్రెడ్ ప్రైస్ ఐదు వేల ఐదు వందలు గణనీయంగా తగ్గి ఇప్పుడు ఈ బైక్ ఎక్స్ షోరూమ్ ధర అరవై మూడు వేల నూట తొంభై ఒక్క రూపాయలతో లభిస్తుంది. Number four, Hero Splendor Plus. ఇది ఒక ప్రసిద్ధిగాంచిన పేరు. న్యూ క్లాసిక్ అండ్ ట్రెండీ డిజైన్తో ఉండడమే కాకుండా ఈ బైక్ జీఎస్టీ తగ్గింపు తర్వాత ఆరు వేల ఎనిమిది రూపాయలు తగ్గి ఎక్స్ షోరూమ్ ప్రైస్ డెబ్బై మూడు వేల తొమ్మిది వందల రూపాయలతో లభిస్తుంది. Number five, Bajaj Platina hundred. ఈ బైక్ ఇప్పుడు మనకు జీఎస్టీ తగ్గింపు తర్వాత ఎక్స్ షోరూమ్ ప్రైస్ కేవలం అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలకే లభిస్తుంది. ఈ bike one nought two C C D T S I ఇంజన్తో వస్తుంది. ఇది ఒక లీటర్కు డెబ్బై కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తుంది. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.